సార్ నమస్కారం సార్.
రావయ్యా, ఇదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్.
ఓ, ఇదేమిటి సార్ వాచ్లో ఉంది కానీ ముళ్ళు కనపట్టలేదు.
ఏదైనా తిరిగి చూస్తేనే కదా తెలిసేది.
ఓ, ప్రియమైన వాయుపుత్రకి thank you sir.
పెట్టుకో. పట్టుకోమనలేదయ్యా, పెట్టుకోమన్నాను.
Sorry sir.
ఇలా చూడు మూర్తి, టైం చూపించే గడియారంలా దేవుడు నీకు మంచి టైం ఇచ్చాడయ్యా. నువ్వు నా పక్కనుంటే ఏనుగంత బలమే అనుకో. అయినా యాజ్ ఏ వెల్ విషర్ నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి.
నేను ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి సార్, నా తాతలాంటి వారు. సరే సార్, నేను వెళ్ళొస్తాను, అందరికీ చెప్పి వెళ్తాను సార్.
వెళ్ళరా.
బయటికి వెళ్ళి చల్లగా ఉండు బాబు.
మీరు కూడా బాగుండాలి. వెళ్ళొస్తాను, వస్తాను రా.
మమ్మల్ని మర్చిపోగా.
గుర్తు పెట్టుకోవాలా? పెట్టుకుంటే పోయే. అర్థమైందిలే, నువ్వు బయటికి రాలేకపోతున్నానని బాధే కదా. ఇలా చూడు, నీకోసం నేను ఏమైనా చేస్తాను రా. ఇక్కడి నుంచి నేను తినగా ఎక్కడికి వెళ్తానో తెలుసా? నీ తమ్ముడిని చూడటానికి. నువ్వు నీ తమ్ముడికి ఏం చేస్తావో అవన్నీ నేను చేస్తాను, నీ మీద ఒట్టు.
Thanks రా, నువ్వు చేసిన మేలు జన్మలు మర్చిపోలేనురా.
దిగులు పడకరా. ఏంటండి ఇది, సిక్స్ ప్యాక్ బాడీని ఫ్యామిలీ ప్యాక్ చేశారు.
మొన్నే పెళ్ళయిందయ్యా.
వస్తాను రా,
బాయ్.
ప్రాబ్లం ఏంటో తెలియట్లేదే.
నా ప్రాబ్లం కళ్ళ కాదన్నయ్య, బ్రెయిన్కి.
అది కాదు, ప్రాబ్లం ఏదైనా డాక్టర్లు కళ్ళే కదా చెక్ చేస్తారు. సరే వదిలేసి, ప్రాబ్లం ఏదైనా మనం చూసుకుందాంలే.
బాలా ఎలా ఉన్నాడు నాయనా?
వాడికే మా చక్కగా ఉన్నాడు, వాడి దిగులంతా తమ్ముడు గురించి. అవును, ఇంత చిన్న వయసులో వీడెందుకు ఇలా అయిపోయాడు?
చిన్నతనంలో తరచూ తలనొప్పి వచ్చేది. మైకం MBA చదువుతున్నప్పుడు వచ్చింది.
ఓ, అయ్యగారు MBA చదువుకున్నారా? అందుకే ఎక్కువగా చదవకూడదని చెప్పేది. నన్ను చూడండి, అందంగా 5. సరే నువ్వేం దిగులు పడకు, నీ ఆపరేషన్కి ఎంత ఖర్చు అయినా అది నేను చూసుకుంటాను.
సార్, ఈ బిల్లుకి ఆల్రెడీ డబ్బులు కట్టేశారు.
ఎవరు కట్టారు?
ఆ అమ్మాయే.
ఏ అమ్మాయి?
అదే సార్, సతీష్తో పాటు ఎప్పుడు ఉంటుంది ఆ అమ్మాయే.
ఏమండి, 60 ఏళ్ళ ఆవిడ మీకు అమ్మాయిలా ఉందా?
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చెప్పేది వాళ్ళ అమ్మగారిని కాదు.
మరెవరు?
అది సార్, అటు చూడండి, ఆ అమ్మాయి సార్.
ఎవరా అమ్మాయి?
హాయ్.
హాయ్.
అత్తయ్య, నేను అన్ని మందులు తీసుకొచ్చేసాను. అయిపోయిన వెంటనే చెప్పండి.
మా వల్ల నీకెందుకమ్మా లేనిపోని ఇబ్బంది?
ఏ ఇబ్బంది లేదత్తయ్య. ఇక్కడ కాదు కానీ పెళ్ళయ్యాక పడబోయేది అతి పెద్ద కష్టం.
విన్నారా ఏమంటుందో?
అత్తయ్య, ఇది డ్యూటీ నర్స్కి ఇచ్చేయండి.
సరే, నేను ఇచ్చొస్తా. హాస్పిటల్లో చేరితే చాలు, ఎన్ని మందులు రాసిస్తారు. అబ్బబ్బబ్బా. అమ్మా, ఈ మందులు తీసుకురమ్మన్నారమ్మా. శాలిని, మీ అక్కయ్యని అడిగానని చెప్పమ్మా.
అలాగే అత్తయ్య.
ఈ మందులకి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో.
ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు అత్తయ్య, సతీష్కి నయమైతే చాలు.
ఇదెప్పటి నుంచి?
ఏదన్నయ్యా?
ఆ అమ్మాయి నవ్వే స్టైల్ చూశానుగా.
అదే ఆ అమ్మాయి పేరు శాలిని, మిడిల్ క్లాస్, ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంది. వచ్చిందంటూ నాకు సహాయం చేస్తుంది. నేను ఎంతవరకు ప్రాణాలతో ఉంటానో నాకే తెలీదు. నన్ను వదిలేమని ఎన్నిసార్లు అన్నా తను వెళ్ళలేదన్నా.
Anyway, best of luck.
Thanks అన్నా.
డబ్బుతో తిరిగి వస్తాను.
అన్నా, ఏనా ఆపరేషన్కి డబ్బు తీసుకొస్తానని నువ్వు అన్నది నాకు శ్రద్ధ చెప్పడానికేగా?
నీ గురించి నువ్వేం దిగులు పడకు. నా మాటలు అక్షర సత్యాలు.
టాక్సీ టాక్సీ గురువాను నా ఫ్రీ టాక్సీ. బాబు కాస్త నెమ్మదిగా ఇవ్వండి నాయన, పోలీసు వాడు చూస్తే ఓవర్ స్పీడ్ అని ఫైన్ వేసేస్తాడు.
చేసే ఫ్రీ సర్వీస్కి ఇంత బిల్డప్పా? మూసుకొని రావయ్యా.
వెరీ గుడ్, మనసులో ఏమి దాచుకోకుండా తుప్పుకు నువ్వే చూసావా, నువ్వు నాకు నచ్చావు. వయ్యర్, ఇదిగో నువ్వు అడిగిన డోర్.
ఏంటయ్యా అంబాసిడర్ డోర్ అడిగితే మారుతి డోర్ తెచ్చావు?
నీకేంటి దిగడానికి డోర్ కావాలి ఏదైతే. ఇంకో విషయం, కొత్తగా ఒక స్టీరింగ్ వచ్చిందట, బిగిస్తే బ్రహ్మాండమైన మైలేజ్ అట, కావాలంటే కబురు చేయిస్తా.
నువ్వేం ఇవ్వక్కర్లేదు, తీసుకో.
ఏవో ఇచ్చేది ఏకన్నారా బిల్డప్.
నువ్వు పట్టు.
హాయ్ మూర్తి,
ఏయ్ ఎరా, ఎలా ఉన్నావు?
అబ్బా సేమ్ పవర్. ఎప్పుడు రిలీజ్ అయ్యా?
ఇవాళే. ఏంటి కొత్త బిజినెస్ మొదలెట్టావా?
టెక్నికల్ డీలింగ్. ఇక్కడి డోర్ అక్కడికి వెళ్ళి అమ్మేస్తాను, అక్కడి డోర్ ఇక్కడ తీసుకొచ్చి అమ్మేస్తాను. టోటల్గా నేను ఒక మొబైల్ ఆటోమొబైల్ షాప్. సరే కానీ చాలా రోజుల తర్వాత రిలీజ్ అయ్యావు కదా, పార్టీ గిట్టే ఏం లేదా?
తాగితే మర్చిపోగలను, కానీ మరువనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వరు. కానీ నీ ఆఫర్ని కాదనలేకపోతున్నాను రా.
హలో, నేనెవరు మర్చిపోమన్నారే? నేనున్నాను టైట్గా కుమ్మి.